విశాఖలో వైకాపా ఎమ్మెల్యేల దోపిడీలు, అరాచకాలతో ప్రజలు విసిగిపోయారని ఎంపీ అభ్యర్థి M.శ్రీభరత్ విమర్శించారు. విశాఖలో కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న గీతం విద్యాసంస్థల చైర్మన్ గత ఎన్నికల్లో 4000 ఓట్ల తేడాతో పరాజయం చూసినా ప్రస్తుతం ఓటర్లలో వైకాపా ప్రభుత్వ వైఖరి పట్ల ఉన్న వ్యతిరేకత కూటమి అభ్యర్థుల గెలుపునకు దోహదం చేస్తాయంటున్నారు. కోవిడ్ సమయంలో సేవలందించిన గీతం విద్యాసంస్థలపై వైకాపా ప్రభుత్వం విధ్వంసకర ధోరణితో భూ కబ్జాలకు పాల్పడిందన్నారు. ప్రశాంత విశాఖకు దోహదం చేసే కూటమి అభ్యర్థుల గెలుపునకు ఈసారి ప్రజలు పట్టం కడతారంటున్న విశాఖ పార్లమెంట్ తెలుగుదేశం అభ్యర్థి శ్రీభరత్తో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
రాష్ట్రంలో ఏకైక మెట్రోపాలిటన్ నగరం విశాఖపట్నం. విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 19.5 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి ఈ మెట్రోపాలిటన్ నగరంపై పట్టు సాధించేందుకు అటు తెలుగుదేశం పార్టీ, ఇటు ప్రత్యర్థి అధికార పార్టీ కూడాను గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. ఈ నియోజకవర్గం నుంచి, పార్లమెంట్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థి, ఉమ్మడి కూటమి అభ్యర్థిగా శ్రీభరత్ రంగంలో ఉన్నారు. శ్రీభరత్ సంబంధించి 7 నియోజకవర్గాలు, అంటే అటు ఎస్కోట విజయనగరం జిల్లాలో ఉంటుంది, ఆ ఎస్కోట నియోజకవర్గంతో సహా విశాఖపట్నం జిల్లాలో ఉన్న 6 నియోజకవర్గాల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థులు బాగా పుంజుకొని విస్తృతమైన ప్రచారంలో ముందంజలో ఉండడం, అలాగే వారికి సంబంధించి వాళ్ళందరితో సమన్వయం చేసుకుంటూ శ్రీభరత్ సాగిస్తున్న ప్రచారం ఎలాగుంది, ఏ రకంగా ఆ ప్రజల నుండి స్పందన ఉంది, ఎన్ని అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. భరత్ గారు, మీకు ఈ ప్రచారంలో స్పందన ఎట్లా వస్తుంది ఈ 7 నియోజకవర్గం?
లాస్ట్ టైం 19లో కూడా స్పందన బాగా వచ్చిందండి. కానీ అప్పుడు త్రిముఖ పోటీలో జేడీ లక్ష్మణ్ గారికి క్రాస్ ఓటింగ్ ఎక్కువ జరగడం వల్ల తక్కువ మార్జిన్తో ఓడిపోయాను. ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్తుంది కాబట్టి స్పందన బాగా రావడమే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే 7 నియోజకవర్గాల్లో కూడా గెలుస్తాము అండ్ కొన్ని నియోజకవర్గాల్లో చాలా మంచి మెజారిటీతో గెలుస్తాము అనేది అనిపిస్తుంది.
మొత్తం ఈ 5 ఏళ్ళు రాజకీయం అంతా కూడా విశాఖపట్నం చుట్టూ తిరిగింది. ఓ పక్క దస్పల్లా భూములు, ఇంకో పక్క ఏమో చర్చి భూములనేమో వాళ్ళకి అనుకూలంగా మార్చుకునేమో దానిలోనేమో ప్రైవేట్ నిర్మాణాలు, ఇవన్నీ కూడా విస్తృతంగా, అంటే అధికార పార్టీ భూదాహానికి విశాఖపట్నం కేంద్రంగా ఋషికొండను బోడిగుండు చేసేయడం, రామానాయుడు స్టూడియోస్నేమో ఆ భూములనేమో మార్పించుకోవడం, ఇవన్నీ కూడాను మీరు ఎట్లాగా ప్రచారంలో కానీ లేదంటే ఎలైట్ వర్గాలకు మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
అంటే నాకు కనపడినంత వరకు మైండ్ సెట్ ఎట్లా ఉందంటే వైసీపీలో అందరికీ సైలెంట్ చేయడానికి కొన్ని బిస్కెట్లు పడేస్తే చాలు, మిగతాదంతా రాజ్యాధికారము, ప్రభుత్వం, ప్రైవేట్ రంగంలో ఉన్న ప్రాఫిట్లు, లాభాలు, ఆస్తులు అన్నీ కొందరికే పరిమితం అవ్వాలి. అంటే గతంలో రాజ్యాలు ఉన్నప్పుడు రాజులకి ఎట్లా అయితే ఒక సామ్రాజ్యం అంతా రాజు చేతిలో ఉంటుందో అట్లాంటి పాలన ఇవాళ చాలా ఎక్కువగా కనపడుతుంది. అందుకే రూలింగ్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు, అందరూ అని చెప్పలేను, కొందరు నాయకులు అదే దృష్టితో ఎట్లా లిటిగేటెడ్ భూముల్ని కొట్టేయాలి, ఎట్లాగా కొన్ని ఇప్పుడు మీరు కొన్ని పేర్లు చెప్పారు, రామనాయుడు అవనివ్వండి, బే పార్క్ అవనివ్వండి, ఇవన్నీ ఏంటంటే సముద్రం వ్యూ ఉంది కొండ మీద, అట్లాంటి డబ్బుతో కూడా దొరకని, ఎవరికో దొరికినాయి అవి నాకే దక్కాలి, అంటే అన్నీ నాకే కావాలి ఇంకెవరికి ఉండకూడదు అనేది ఒక ఆలోచన ఎక్కువ కనపడుతుంది. వాళ్ళ బీచ్ రోడ్లో కూడా గీతం క్యాంపస్ వద్ద చాలా ప్రైవేట్ భూములు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్న నాయకులు కొండం కూడా మీరు న్యూస్లో చూశారు. సో ఇది మంచిది కాదు. అంటే వ్యూ నాకు బాగుండాలి, సముద్రం నాకు కనపడాలి, నా ఇంటి నుంచి నేను ఎంజాయ్ చేయాలి అని అనుకోవడం ఒకటి, నేను ఒక్కడనే ఎంజాయ్ చేయాలి ఇంకెవరు ఎంజాయ్ చేయకూడదు అనే ఆలోచన వేరే ఒకటి. ఉదాహరణకి ఇప్పుడు ఋషికొండ ఇటువైపు ఏమో బోడికొండ చేస్తారు, హరిత రిసార్ట్ తీస్తారు, సీఎం క్యాంప్ ఆఫీస్ కట్టారు. అటువైపు వెనకాల ఒక రోడ్డు ఉంది, అది శని ఆదివారాలు అందరు వెళ్ళి అక్కడ కూర్చుని సముద్రం చూస్తూ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ రోడ్డు కూడా మూసేసి అది ఒకరికే యాక్సెస్ ఇస్తామని అంటున్నారు. సో అది చాలా బాధాకరం.
రాష్ట్రంలో చాలా మంది తెలుగుదేశం నాయకుల్ని రకరకాలుగా హింసించారు. అందులో మీరు కూడా ప్రధానమైన బాధితులు. ఎందుకంటే మీకు ఒక పెద్ద విద్యా సంస్థను నడుపుతున్న చరిత్ర మీకుంది. ఆ పెద్ద విద్యా సంస్థని వాళ్ళు చేయాల్సిన డ్యామేజ్ అంటే అందులో ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేకపోతే అనుమతులు లేవు, లేకపోతే రకరకాలైన ఇచ్చేసి ప్రధానమైన ముఖద్వారమైన అందాన్ని కూడా మొత్తం ధ్వంసం చేసేసి వాళ్ళు చేసిన హింస అది ఏ రకంగా అంటే మీరు న్యాయస్థానాలకు వెళ్ళి దానికి అడ్డుకట్ట వేసుకున్నారు. ఇది ఏ రకమైన సంకేతాలని జనంలోకి పంపిందంటారు?
ఎప్పుడైనా సరే అండి, ప్రభుత్వం ఎట్లా మంచి చేయాలి, ఎట్లా బాగుపడాలి అనేది ఆలోచించాలి తప్ప ఎట్లా ఒకరికి దెబ్బేయాలి, ఎట్లా ఒకరిని కొట్టేయాలి అనేది ఆలోచన గుండాకు ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఉండకూడదు, కానీ ప్రభుత్వం వీళ్ళ చేతుల్లో ఒక గుండా ప్రభుత్వంలాగా తయారైపోయింది. కోవిడ్ వచ్చినప్పుడు మీకు ఎవరు కనపడ్డారు? గీతం హాస్పిటలే కనపడింది. కోవిడ్ హాస్పిటల్గా గీతం హాస్పిటల్ ఎందుకు చేశారు? చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా. అప్పుడు 3500 4000 మంది కోవిడ్ పేషెంట్స్కి అడ్మిట్ చేసుకుని ఇన్పేషెంట్గా ట్రీట్ చేయడం జరిగింది. అప్పుడు గీతం అవసరం ఏంటో మీకు తెలిసింది. కానీ మిగతా టైంలో మాత్రం గీతం మీకు అవసరం లేదు. ఇక్కడ ఏ పోలీస్ కాన్ఫరెన్స్ జరిగినా, ఏ నేవల్ ఎక్సర్సైజ్ జరిగినా అప్పుడు 200 మంది పోలీసులు, 300 మంది పోలీసులు వస్తున్నారు, వాళ్ళకి మీరు హాస్టల్ అకామిడేషన్ అరేంజ్ చేయమని చెప్పడం. ఈఎస్ఐ ద్వారా చాలామంది ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేశాము. ఇవాళ ఇంచుమించు 35 కోట్ల బాకీలు ప్రభుత్వంలో ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఆ ఈఎస్ఐ బాకీలు ఒక్క రూపాయి కూడా తీర్చలేదు. యూనివర్సిటీకి ఇంకో 50 ఎకరాలు మేము అడిగాము గీతం యూనివర్సిటీకి. మా దగ్గర మీరు 40 ఎకరాల భూమి ఉందన్నారు, అది తప్పు, అది కరెక్ట్ కాదు. 2006-7లో ఉన్న సర్వే ప్రకారం 8 ఎకరాలు ఉంది. దానికన్నా మేబీ 1-2 ఏకర్స్ 3 ఏకర్స్ ఉండొచ్చేమో, కానీ 40 ఎకరాలు అనేది కరెక్ట్ కాదు. అప్పుడు మూర్తి గారు రెగ్యులరైజ్ చేయమని గవర్నమెంట్ని అడిగారు, కలెక్టర్ ఒప్పుకున్నారు.
ఇప్పుడు ఎవరన్నా సరే, ఇప్పుడు మేము యూనివర్సిటీ నడుపుతున్నప్పుడు అక్కడ ఏమి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయట్లేదు కదండి.
పర్సనల్గా తీసుకుంటున్నారా లేదంటే పార్టీ పరంగా మీకు ఇబ్బందులు కలిగించారనుకుంటున్నారా?
కాదండి, ఇక్కడ రెండు ఏంటంటే హెల్ప్ చేయకపోవడం ఒక ఎత్తు. రాజకీయంగా మాకు చాలా ఇష్యూస్లో ఇబ్బందులు ఉన్నాయి. అది ఈ పార్టీతోనే కాదు, గతంలో కూడా మాకు చాలా ప్రభుత్వాలు హెల్ప్ చేయలేదు, బాధ ఉంది. కానీ ఇలా హాని చేయాలి, ఇన్స్టిట్యూషన్ని డ్యామేజ్ చేయాలని ఇంత క్రూరత్వం అనేది ఎప్పుడు గతంలో అనుభవించలేదు ఇప్పుడున్నంత. అది మంచి ఆలోచన కాదు. అది గీతం ఒకటే కాదు, వైసీపీ ఏంటంటే టీడీపీకి అనుకూలంగా ఉన్నారు అని వాళ్ళకి అనుమానం వస్తే చాలు అటాక్ చేసేస్తున్నారు.
ఈ ఉత్తరాంధ్రకి అసలు సంబంధం లేని వ్యక్తులను తెచ్చి ఇక్కడ వాళ్ళకి బాధ్యతలని, పార్టీ బాధ్యతలని చెప్పి, సమన్వయకర్తలని చెప్పి ఇక్కడ సామంతరాజులుగా వాళ్ళు కప్పాలు వసూలు చేసుకొని వాళ్ళు భూదందాలు చేసేదే ఇవన్నిటిని మీరు ఎండగట్టడంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏ రకంగా వాటిని ముందుకు తీసుకెళ్ళగలరు?
అంటే ఇక్కడ ఉత్తరాంధ్రలో 34 మంది ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. లాస్ట్ టైం మేము ఇక్కడ తక్కువ గెలిచాం, ఎక్కువ వైసీపీనే గెలిచింది. సో మీరు ఉత్తరాంధ్రకి ఇక్కడ గెలిచిన మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మంత్రులు చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీకి చెందిన వాళ్ళు, అంటే వెనుకబడే వర్గాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు మీకు ముఖ్యం కాదా? మీరు వాళ్ళని ఎంపవర్ చేయరా? వాళ్ళు ప్రజల నుంచి తీర్పు తెచ్చుకుని గెలిచారు. మరి మీరు వాళ్ళకి ఏమి ఇవ్వకుండా సామంతరాజులు ఒకటి, ఇంకోటి అసలు ఈ ప్రాంతానికి చెందని వాళ్ళు, ఇంకోటి ఇక్కడ వెనకబడిన వర్గాలకు కూడా చెందని వాళ్ళు. మీరు నా బీసీలు, నా బీసీలు, నా బీసీలు అని ఎన్నిసార్లు అని పవర్ మాత్రం ఎవరి చేతిలో పెడుతున్నారు అనేది చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. ఇవాళ నామమాత్రంగా మీరు పదవులు సృష్టించి 5 డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఇచ్చేసాను కాబట్టి ఆ వర్గం చాలా హ్యాపీ అయిపోయింది అనుకుంటే అది చాలా అమాయకత్వం. ప్రజలు కూడా గమనిస్తున్నారు నిజమైన పవర్ ఎవరి చేతిలో ఉంది. చాలా కొందరి చేతిలో ఉంది, 4-5 మంది. డబ్బు అంతా ఆ 4-5 పీల్చేస్తున్నారు. అంతా భూ సంపద, శాండు, మైనింగ్ అని, లిక్కరు ఏది వదలట్లేదు. ఇక్కడ ప్రజలు అది యాక్సెప్ట్ చేయరండి. రేపు ఓటింగ్లో అది కనపడుతుంది.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో మీరు గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతాలు రెండు నియోజకవర్గాలు మీ పార్లమెంట్లో ఉన్నాయి. వీటిని మీరు ఎట్లాగా అంటే ఓటర్స్ డిఫరెన్షియేషన్ చూస్తున్నారా? ఏ రకంగా ఓటర్లను మీరు అంచనా వేస్తున్నారు?
స్టైల్ వేరే ఉంటుందండి. రూరల్ నియోజకవర్గంలో కొంత స్టైల్ వేరేగా ఉంటుంది, అక్కడ ఆనవాయితీలు వేరేగా ఉంటాయి, రాజకీయం వేరేగా ఉంటుంది. గ్రామాల్లో వర్గాలు అనేది ఎక్కువ ఉంటాయి, సిటీలో వర్గాలు అనేది తక్కువ. లాస్ట్ టైం వైసీపీకి ఛాన్స్ ఇద్దామని 2 రూరల్ కాన్స్టిట్యున్సీస్లో వైసీపీకి ఓటేశారు. కానీ దానివల్ల ఇవాళ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు రాలేదు, అక్కడ ఇదంటే గవర్నమెంట్ ఉద్యోగాలు రాలేదు, ప్రైవేట్ ఉద్యోగాలు రాలేదు అనేది ఉంది. అక్కడ రోడ్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి, దానికి ఏవి రిపేర్ చేయలేదని గ్రామం ప్రాంతంలో ఎక్కువ తెలుస్తుంది. సిటీకి వచ్చేసరికి ఇంకా చాలా బ్యాడ్. ఇక్కడ రోడ్లు, ట్రాఫిక్, పొల్యూషన్, వాటర్ సిటీలో ఇంకా చాలా బ్యాడ్గా ఉంది వాళ్ళకి.
మీరు గతంలో పోటీ చేసినప్పుడు ఒక పార్టీ నుంచే పోటీ చేశారు. ఇప్పుడు మూడు పార్టీల కలయిక.
తెలుగుదేశం, జనసేన, భాజపా మూడు కూటమి, ఈ కూటమిలో సమన్వయం ఏ రకంగా మీరు సాధించగలిగారు మీ నియోజకవర్గంలో?
ఎప్పుడైనా సరే ఇంటి మీద అటాక్ చేసినప్పుడు ఇంట్లో ఒకరి మధ్యలో ఒకరి ఇబ్బందులు ఉన్నా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసిపోతారు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఏంటంటే సాధారణమైన పరిస్థితుల్లో మాకు విభేదాలు ఎక్కువ ఉండొచ్చేమో కానీ ఇవాళ వైఎస్ఆర్సీపీ చూసిన తర్వాత మాలో ఉన్న విభేదాలు చాలా చిన్నగా తక్కువగా కనపడుతున్నాయి. అన్నీ అందరూ అడ్జస్ట్ అవుతున్నారు. కలిసి వెళ్ళడానికి అందరం కృషి చేస్తున్నాము. ఇక్కడ బాగుందండి, స్మూత్గా ఉంది. కోఆర్డినేషన్లో 1-2 చిన్న చిన్న ఇష్యూస్ ఉండొచ్చు కానీ బై అండ్ లార్జ్ చాలా బాగుంది.
చివరిగా మీరు చెప్పండి, విశాఖ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకి మీరు ప్రధానంగా ఇచ్చే పిలుపు ఏంటి?
పాలన ఎట్లా ఉందో మీరు చూశారు. గతంలో కూడా మీరు తెలుగుదేశం పార్టీని ఆదరించి 4 ఎమ్మెల్యేలు గెలిపించారు. కానీ రాష్ట్రంలో గెలవకపోవడం వల్ల అనేక విషయాలు టేకప్ చేయలేకపోయాము. ఈసారి కూడా మీరు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఒక ఎంపీగా నన్ను, మా 7 ఎమ్మెల్యేలను కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాము. తప్పకుండా ఈ నగరం, ఈ ప్రాంతం అభివృద్ధి చాలా బాగా చేస్తామని, అండ్ ఈ దుర్మార్గ పాలన, అసలు లా అండ్ ఆర్డర్ లేని పరిస్థితి, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయే పరిస్థితి, నగరాన్ని మళ్ళీ దారిలోపల తీసుకొద్దాం, మళ్ళీ ప్రశాంతమైన విశాఖపట్నాన్ని తయారు చేసుకుందాం.
ఇది శ్రీభరత్ మనోగతం. కెమెరామెన్ సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.